Hi, this is Priya. Welcome to Jabardasth T V, Mahabubabad T V. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల CPIM సీనియర్ నాయకులు, బలపాల గ్రామ మాజీ సర్పంచ్ పిట్టల దర్గయ్య అనారోగ్య కారణాలతో మృతి చెందారు. కామ్రేడ్ దర్గయ్య భౌతిక కాయంపై ఎర్రజెండా కప్పి CPIM నాయకులు ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా CPIM మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ మాట్లాడుతూ, కామ్రేడ్ దర్గయ్య తన జీవిత చరమాంకం వరకు ఎర్రజెండా వదలకుండా బడుగు బలహీన వర్గాల సామాన్య జనజీవన అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడని కొనియాడారు. ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయాలను సాధించడానికి సిపిఎం పార్టీ ఎప్పటికీ కృషి చేస్తుంది అని సాదుల శ్రీనివాస్ పేర్కొన్నారు. దర్గయ్య అంత్యక్రియలకు రాజకీయాలకు అతీతంగా అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శెట్టి వెంకన్న, సూర్ణపు సోమయ్య, అల్వాల వీరయ్య, ఆకుల రాజు, సభ్యులు గునిగంటి రాజన్న, బొమ్మన అశోక్, డోర్నకల్ మండల కార్యదర్శి దాసరి మల్లేశం, కొరవి మండల కార్యదర్శి కోటయ్య, గునిగంటి మోహన్, పిట్టల వెంకన్న, నామా సైదులు, ముండ్ల బాబు తదితరులు పాల్గొన్నారు.
నా దేవుడు పిలువా నాయనా, ఓ నాయనా, నీటి బతికుంటుడా దేవుడు, మాట్లాడొద్దుడా దేవుడు, ఓ దేవుడా, బాబు గారు వచ్చింది బరువురా నాయనా, ఓ దేవుడా, ఓ నాయనా, బాబు గారు వచ్చి నువ్వు మాట్లాడుతులే దేవుడా, ఓ నాయనా, ఓ నాయనా, ఎడుపోయిందంటే బాబు గారింటికి పోయిందంటే నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ ఎక్కన్నా మీ అన్నయ్యని పిలువా నాయనా, ఓ నాయనా, ఓ బావా, ఓ బావా, ఓ సుధాకర్ అన్న, ఓ బావా, ఓ బావా, బావా కన్నా చెప్పుకోడైతే బావా, ఓ బావా, మీ ఆడుకొని మీ రుణం తీరిందిరా అన్నయ్య, చెప్పుకోలే బావా, మీ ఆడుకొని రుణం తీరిందిరా చెప్పుకో బావా, ఓ కోటయ్య గారు,
జోహార్ కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి.
ఓ దేవుడా, మీ వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి చూడరాని దేవుడా.
ఇవాళ పార్టీ వాళ్ళందరూ.
గారికి జోహార్లు, కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి జోహార్లు, కామ్రేడ్ పిట్టల దర్గయ్య గారికి. అమర్ హే పిట్టల దర్గన్న,
సాధిస్తాం సాధిస్తాం ఆశయాలను ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం దర్గా గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం దర్గా గారి ఆశయాలను.
అమర్ హే.
జోహార్ పిట్టల దర్గా గారికి, జోహార్ జోహార్ పిట్టల దర్గా గారికి.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా వర్ధిల్లాలే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, వర్ధిల్లాలే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిస్తాం దర్గన్న నీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇప్పుడు మన జిల్లా కార్యదర్శి సాయి శ్రీనివాస్ గారు సంతాప గారు రెండు మాటలు మాట్లాడుతున్నారు.
అమరజీవి ఎర్రజెండా ముద్దుబిడ్డ కామ్రేడ్ దర్గన్న వాస్తవంగా ఆయన్ని చూడ్డానికి నిన్న మహాసభకు బల్పాల్లో జరిగితే రావాలని జిల్లా నాయకత్వం నాగయ్య గారు అందరం అనుకున్నాం. కానీ ఆయన ఈరోజు మరణించడం అనేది నిన్న ఆసుపత్రిలో ఉండి కోలుకుంటాడు అనేటువంటి పద్ధతిలో ఉండి మరణించడం అనేది విచారకరం. ఇలా ఆయన మరణం అనేది ఆ కుటుంబానికి, అదేవిధంగా పార్టీకి, గ్రామానికి, వివిధ పార్టీల పెద్దలు చాలామంది వచ్చారు. పేరు పేరున టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, పార్టీలకు అతీతంగా చాలామంది పెద్దలు, సౌమ్యుడు, అందరిలో తలలో నాలుక లెక్క ఉండే వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎవరైనా చనిపోతాం, ఎవరూ శాశ్వతంగా బతికే వాళ్ళం కాదు. కానీ ఆయన పది మంది కోసం తిరగటం, పనిచేయటం అనేది చనిపోయి కూడా బతుకున్నట్టుగా అందరి మనసుల్లో ఒక స్థానాన్ని పొందగలిగిండు అటువంటి ఒక వ్యక్తి. ఎందుకంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయన గారు కూడా సర్పంచ్, రాజోలు కానీ, బలపాల కానీ, మైబాద్ కానీ కమ్యూనిస్టు సర్పంచ్లంగా ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రజాదరణ, ఏ చిన్న సమస్య ఊళ్ళో ఎవరికి ఏది అర్థమైనా అర్థం కాకుండా మా రాష్ట్ర నాయకులు అనేవాళ్ళు, బలపాల్లో కోళ్ళకి ఏదైనా రోగం వస్తే కూడా దర్గయ్య గారు మా కోళ్ళు ఏదో చక్కగా మరి ఉంటలేవు, మెడలు తిరగబడుతున్నాయి అంటే దానికి కూడా ఓపికగా చెప్పేంత ఓపికవంతుడు నిజంగా కమ్యూనిస్ట్ పార్టీకి. సరే, ఆయన వ్యక్తిగతంగా మార్క్సిజాన్ని బాగా చదవకపోవచ్చు, కమ్యూనిస్ట్ నాయకుడిగా కమిటీలో లేకపోవచ్చు, కానీ ఆయన ప్రజల మనసుల్లో మాత్రం ఒక బలమైనటువంటి ఎర్రజెండా బిడ్డగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎర్రజెండాను మరి ఆయన గుండెల్లో దాచుకున్నటువంటి వ్యక్తి. కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు వచ్చినా, ఆ కుటుంబం చాలా ఇబ్బందులు ఆర్థికంగా ఎదుర్కొన్న అన్ని రోజుల్లో కూడా ఒకే తీరుగా ఎర్రజెండాను ప్రేమించిన వ్యక్తి. ఎందుకంటే చివరికంటూ కామ్రేడ్ సుందరయ్య గారు అన్నట్టు మేమందరం కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా కానీ ఎవరయ్యా నిజమైన కమ్యూనిస్ట్ అంటే చనిపోయినాడు ఎర్రజెండా కప్పుకొని అంతిమంగా ముగించినోడే నిజమైన కమ్యూనిస్టు ధన్యజీవి అన్నట్టు ఇవాళ ఆయన జీవితాంతం కమ్యూనిస్ట్ పార్టీగా మరి బతికి చివరి శ్వాస కూడా పేదల కోసం, ఇలా సమానత్వం కోసం, ఆకలి, అవమానం, దోపిడీ లేనటువంటి ఓ సమాజం కోసం సాగే సమరం లోపల తన వంతు పాత్ర తను నిర్వహిస్తూ ఎక్కడ మీటింగ్ ఉందన్నా కానీ మరి ఎంతో ఉత్సాహంగా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మమ్మల్ని అందరికీ కూడా ఒక ఉత్తేజంగా, ఎందుకంటే ఆయన వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు ఇప్పుడు వింటాం నేటికి వచ్చిన తర్వాత డెబ్బై ఏళ్ళని. వాస్తవంగా ఆయన డెబ్బై ఏళ్ళ వయసులో, అరవై తొమ్మిది ఏళ్ళ వయసులో కూడా ఇరవై ఏళ్ళ కుర్రాడు మాదిరిగా ఎక్కడికి పడితే అక్కడ రావటం అనేది నిజంగా ఆయనలో ఉన్నటువంటి పట్టుదల, సిద్ధాంతంలో ఉన్నటువంటి లక్ష్య సాధనకు మరి నిలువుటద్దంగా ఉంది. అటువంటి మహానుభావుడు కామ్రేడు దర్గన్న. దర్గన్న నిజంగా చనిపోవటం అనేది చాలా విచారకరం. ఈ మరణం అనేది మరి ఆయన ఆశించినటువంటి, ఆయన కోరుకున్నటువంటి ఒక కొత్త సమాజాన్ని నిర్మించడంలో మిగిలిన మేము దాన్ని తుదకంటూ తీసుకెళ్తామని చెప్పి ఆయన మరణ సందర్భంగా మరొకసారి వాగ్దానంగా తెలియపరుస్తూ, సంతాప సభ కూడా రాష్ట్ర నాయకులు ఆకస్మిక మరణం అందరూ హైదరాబాద్లో ఉన్నాడు అనుకున్నారు. ఎందుకే ఇవాళ రాష్ట్ర కార్యదర్శి వర్గం ఉంది. మన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రియతమ నాయకులు, దర్గయ్యను ఎక్కువగా ప్రేమించేటువంటి కామ్రేడ్ రాములు గారు, నాగయ్య గారు, వీళ్ళందరిగా కూడా ఇవాళ పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో సంతాప సభ పెట్టి అన్ని పార్టీల పెద్దలు చాలా మంది అంటా ఉన్నారు, చాలా మంది పార్టీల పెద్దలు, అది పార్టీలకు అతీతంగా దర్గయ్య జీవనం అనేది సాగింది. ఆయన మంచితనం, ఎవరితోనైనా ఎంతో ఒదిగి ఉండేవాడు. ఆయన ఉన్న ప్రతిదీ కమ్యూనిస్ట్ పార్టీ నేర్చుకోవాల్సింది. ఆయన వ్యక్తిగతంగా అంత ఒదిగి అందరితో అన్యోన్యంగా ఉన్నాడు. అందుకే ఆ నాయకులందరినీ గౌరవించుకొని పార్టీ రాష్ట్ర నాయకులతో కలిపి రేపు ఆయనను మరింత గౌరవంగా గౌరవించుకోవడానికి సభలు కూడా పెట్టుకుంటాం. అన్ని ఊర్లో పెడతాం, బలపాల్లో కూడా జరుగుతాయి. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా ఎంతో విషాదకరంగా ఉన్నటువంటి ఈ సందర్భంలో ఊరు ఊరు కదిలింది అన్నట్టు వచ్చిన మీ అందరు కూడా పార్టీ జిల్లా కమిటీ వైపు నుంచి వాళ్ళ గ్రామ కమిటీ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఖచ్చితంగా విశ్వాసంలో తీసుకొని దర్గయ్య ఉన్నా లేకున్నా దర్గయ్య ఉన్నట్టుగా పార్టీ ముందుకు సాగుద్దని చెప్పి మరొకసారి తెలియపరుస్తూ మరొకసారి జోహార్లు అర్పిస్తూ సెలవు. నమస్కారం అందరికీ.
దర్గయ్య గారి ఆశయాలను.